తిక్క ఆ మనిషికి రాజీని ఎలా చేసుకుంటాడు? ఆ చిలక వెధవకుడు. నేను హెల్ప్ చేయాలట. ఛీ! ఏం చేయాలరా? ఈ పెళ్ళేంటి, లేచిపోవటం ఏంటి, నేను రాజీని తీసుకెళ్ళవేంటి? ఏదో సినిమా కథలా ఉంది. అసలు రామ్ చాలా తప్పు చేస్తున్నాడు. తనకి రాజీ సరిపోదు. రేపు పెళ్లి చేసుకున్నాక తెలిసొస్తుంది, తర్వాత ఏడుస్తూ కూర్చుంటాడు. Stupid fellow.
ఏ నన్ను చూడ, నేనే హెల్ప్ చేయను. మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఏదైనా నచ్చిందనుకో సిగ్గు లేకుండా కుక్కలాగా ఎంటపడి అంతే.
ఏమైనా చెయ్యాలరా చిన్న, ఏమైనా చెయ్యాలి. సడన్ గా ఈ గందరగోళం ఏంట్రా? అయినా రవీంద్ర ఏం చేస్తున్నాడు? అసలు రాజీకి రవీంద్ర ఎందుకు నచ్చలేదు?
రా సీత, కూర్చో. ఏంటమ్మా అలా ఉన్నావు? రాముడి కోసమేనా? వాడు ఆ ఊర్లో దిగాడమ్మా ఏదో పనుందని. ఏమైందమ్మా?
ఏం లేదమ్మమ్మ,
చచా, ఏంటమ్మా ఇది చిన్న పిల్లలాగా? అసలు ఏమైందిరా?
ఏం లేదమ్మమ్మ, మా అమ్మ గుర్తుకొచ్చింది అంతే. ఈరోజు ఏంటోలా ఉంది, చాలా బెంగగా ఉంది.
అయితే పోనీలే, చక్కగా ఇక్కడ కూర్చుని ఆ రాముణ్ణి తలుచుకో.
మీరు చిలకరాముడు తాలూకా అండి? ఆయన కనిపించట్లేదండి. ఇది ఆయనకి ఇవ్వండి. ఈ చీటీలో అడ్రస్ ఉందండి. ఇక్కడ దిగా అక్కడికి వచ్చేయమనండి. నేను వెళ్తానండి.
రాజీ రా, నాకు విషయం తెలిసింది.
బావ కబురు పంపాడా?
నేను వెదురు బొంగుల దగ్గర నిలబెడతాను, నువ్వు వచ్చేసే. టైం లేదు, అరగంటే ఉంది. లాంచ్ వెళ్లే ముందు దిగిపోదాం. ఓకే?
ఓకే సీత. సీత, అంతా ఓకేనా సీత? నేను ఇలా బావతో ఇదోకేనా?
ఇప్పుడు డౌట్? సిగ్గులేదు నీకు? డౌట్గా ఉందా?
ఆహా, అదేం లేదు, నేను ఓకే డిసైడ్ చేసేసా.
అయితే ఏంటి ప్రాబ్లం? త్వరగా వచ్చే. అంతా ఓకేనా? ఇప్పుడు కూడా డౌటే మా తల్లికి.
అరే, ఇలాంటి పిల్లతో ఆ హీరో రేపు ప్రజాసేవ చేస్తాడా? ఈవిడ చైన్ ఇస్తుందా? రెండిచ్చి ఇంట్లో కూర్చోబెడుతుంది. నువ్వు చెప్పరా చిన్న, ఇది కరెక్ట్ మ్యాచా? ఆ పిల్లకి లడ్డూ తినాలో జాంగ్రీ తినాలో కూడా కరెక్ట్ గా డిసైడ్ చేసుకోలేదు. అలాంటి దానికి రాముడు కావాల్సి వచ్చాడా? ఛీ! అయినా ఈ హీరో అనాలి. బంగారానికి ఇనప ముక్కకి కూడా తేడా తెలీదు. మళ్ళీ ఏమన్నా అంటే గాంధీ గారి లెవెల్లో ఐడియాలు. ఛీ! చిన్న చెప్పరా, ఏమైనా హెల్ప్ చేయరా? నీ బెస్ట్ ఫ్రెండ్ కదా రాముడు, తనకి ఇది మంచిది అనిపిస్తుందా? రే రే చిన్న, ఏం చేసావురా? రే ఇప్పుడు నాకు రామ్ ఎక్కడున్నాడో తెలియదు కదా. రే కక్కురా, కక్కు కక్కు.
అమ్మని, ఈ ఐడియా నాకు కూడా రాలేదు. ఎంతైనా నువ్వు గ్రేట్ మాస్టర్.
అయ్యో, ఇప్పుడు ఎలా?
రాముడికి మంచి నువ్వే చెప్పావు, నా మట్టు నేను చేశాను, ఉన్నది నువ్వు చూసుకో.
రే
సీత వెళ్దామా? సీత ఇక్కడికే వస్తానన్నాడుగా. ఎప్పుడూ అనుకోలేదు నేను ఇలా పెళ్లి చేసుకుంటానని. రేపు ఇదో పెద్ద న్యూస్ అయిపోతుంది. సీత ఏంటి ఇంకా రావట్లేదు?
వస్తాడు రాజీ, ఇక్కడికే వస్తాడు. రే, నీ కుక్కని తీసుకెళ్ళి రామ్ని వెతికి రారాదా? నాకు టెన్షన్ తప్పుతుంది కదరా, ప్లీజ్.
నీ మాట వినాలా, నీకు మంచి జరిగే పని చేయాలా?
ముందు వెళ్ళు.
నేను రాముడికి మంచి జరిగే పని చేస్తా.
ఏ పోరా.
ఇక్కడికే రమ్మన్నాడు కదా. చీకటి పడుతోంది సీత. ఇది అసలే నక్సల్స్ ఏరియా అంట, రవీందర్ చెప్పాడు. ఇంతే బావ, ఒక్క పని సరిగ్గా చేయడు. తన మీద డిపెండ్ అయితే ఇంతే. ఒకసారి నా 10th exam ఈ హీరో వల్ల ఫెయిల్ అయ్యేదాన్ని. 10 o'clock exam అయితే 10:30కి దించాడు. తప్పు చేశాను సీత, చాలా పెద్ద తప్పు చేశాను. బావని నమ్మి చాలా చాలా తప్పు చేశాను. ఒక్కదాన్నే ఇలా వచ్చినందుకు బాగా బుద్ధొచ్చింది. చెప్పుతో కొట్టినట్టయింది.
నాన్నకు తెలిస్తే చంపేస్తారు. రవీందర్ ఏమంటాడో?
రాజీ, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నేను, నువ్వు అన్ని తిట్లు మీ బావని తిడుతున్నావు. కానీ ఒక్కసారైనా తనకేదైనా అయిందేమో, ఏదైనా యాక్సిడెంట్ are తను ఏదైనా డేంజర్లో ఉన్నాడేమో అని నీకు అనిపించలేదా?
అలా ఆలోచించే పరిస్థితుల్లో నేను లేను సీత. నీకు అర్థం కాదు. నేను ఈ పెళ్లి కొప్పుకుని ఎంత రిస్క్ తీసుకున్నానో నీకు తెలియదు సీత. తను నన్ను దారుణంగా మోసం చేశాడు. నేను ఇంక జీవితంలో బావని ట్రస్ట్ చేయలేను.
రాజీ, నేను నీకు మాట చెప్పాలి. అది మీ బావ.
Godavari, నాన్న వాళ్ళు వస్తున్నారు, త్వరగా పద సీత. సీత, ఒక ఫేవర్ చేయవా? ఈ సంగతి ఎవరికి చెప్పుకో. బోట్ ఆగినప్పుడు మనం జస్ట్ ఈ ప్లేస్ చూడ్డానికి దిగాం, లాంచ్ వెళ్ళిపోయింది అంతే.
రాజీ, ఇందులో మీ బావ తప్పేం లేదు.
సీత ప్లీజ్, బావ సంగతి ఎత్తుకో.
రాజీ, మీ బావ ఇక్కడికి రమ్మని చెప్పలేదు, తను చీటీ పంపించాడు.
సీత, ఏమైనా సరే నాకు బుద్ధొచ్చింది. ఇలాంటి కన్ఫ్యూజన్లో నేను బతకలేను సీత. నాకు రవీంద్ర కరెక్టేమో. ఈ సంగతి మర్చిపో please Sita,
Raji Raji please.
Raji, అయ్యి ఓకే?
అయ్యో నా తల్లి, ఎంత ప్రమాదం తప్పిందమ్మా.
అమ్మా,
అసలే అడవి.
ఏమైంది అసలు?
ఏంటమ్మా ఎక్కడ దిగారేంటి? రవీంద్ర వచ్చి అమ్మాయి ఏదైనా అడగకపోతే ఇంకా ముందుకెళ్ళిపోయేవాళ్ళం.
ఏటమ్మా అలా దిగిపోతే ఎలాగ చెప్పు?
నువ్వు ఇలా చెప్పకుండా దిగిపోతే ఎలాగమ్మా? మేమంత కంగారు పడ్డా తెలుసా?
నాకేం అవ్వలేదు.
తీసుకెళ్ళ లోపల తీసుకెళ్ళ.
సర్లే పదండి.
తీసుకెళ్ళ.
గోదావరిలో ఈ ఆఖరి పేజీ ఇంత బాధ మిగులుస్తుందని కల్లో కూడా అనుకోలేదు. గుండెల్ని పిండేసే ఈ ఫీలింగ్స్ ఏంటో కూడా అర్థం కావట్లేదు. రాజీతో పెళ్లి కొప్పుకొని నా మనసు ముక్కలు ముక్కలుగా విరిచేశాడు అన్న బాధ, అతని పెళ్లి చెడిపోవడానికి కారణమై నా జీవితంలో మొదటిసారి నన్ను నేను అసహించుకున్నందుకు కోపమా, అతను నన్ను ప్రేమించలేదని తెలిసి నా మీద నాకే జాల, ఎందుకు చేశావిలా అని రామ్ అడిగితే సిగ్గు విడిచి నిన్ను ప్రేమించాను అని ఒప్పుకోవాల్సి వస్తుంది అన్న భయమా, ఏమీ అర్థం కావట్లేదు. అరే, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇన్ని కన్నీళ్ళు? అసలు ఆగవా?
ఇరుగు తిట్టి పొరుగు తిట్టి ఊరు తిట్టి వాడ తిట్టి చీడకళ్ళు పాడు కళ్ళు ఫటాఫట్.
చుక్కనడిగా దిక్కునడిగా చెమ్మగిల్లిన చూపునడిగా, నీరు పొంగిన కనులలోన నీటి తెరలే అడ్డు నిలిచి చూసుకోమని మనసు తెలిపి.